ఓ ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా, సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా Darsi అసెంబ్లీ నుంచి పోటీ చేసే అభ్యర్థులు ఖరారైనందున ఇక నుంచి ఎన్నికల ప్రచార వ్యయం అభ్యర్థి ఖాతాలోకి వస్తుందని Darsi ఎన్నికల అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు అన్నారు. స్థానిక రెవెన్యూ కార్యాలయంలో వివిధ రాజకీయ పక్షాల ప్రతినిధులతో ఆయన ఈరోజు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారం, నిర్వహణ, ఖర్చుల లెక్కింపు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ తదితర అంశాలపై రాజకీయ పక్షాల ప్రతినిధులకు అవగాహన కల్పించారు. అలాగే Darsi నియోజకవర్గంలో రెండు వందల ఇరవై మందికి సర్వీస్ ఓటర్లకు ఓటింగ్ అవకాశం కల్పించినట్లు ఆయన చెప్పుకొచ్చారు. తహసీల్దార్ జి సుజాత, పలు రాజకీయ పక్షాల ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.